హైదరాబాద్కి చెందినటువంటి దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల దైవజనులు రాజమండ్రిలో ఇరవై నాలుగో తారీఖున ఈ నెల మృతి చెందారు. వారి కుటుంబ క్షేమాన్ని కోరి వారి ఆత్మకి దేవుని యొక్క సన్నిధిలో శాంతి కలిగి ఉంది కాబట్టి, కుటుంబానికి ఇప్పుడు శాంతి కావాలి కాబట్టి కుటుంబం కొరకు శాంతి ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆరు గంటల వరకు చిలకలూరుపేట పట్టణంలో, చిలకలూరుపేట నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాల పాస్టర్లందరూ కలిసి, దైవజనులు వారి సంఘాలతో కలిసి ఈ శాంతి ర్యాలీ, దీనిని క్రైస్తవ శాంతి యాత్ర పేరుతో ఈ ర్యాలీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో మీరు నడవగలిగిన వాళ్ళు.